అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి పంటకి పిఠాపురి నియోజకవర్గాల్లో సుమారు పదిహేను వేల పదిహేను వేల ఎకరాలకి నీరు లేకుండా ఎండిపోవడం జరుగుతుంది ఉదాహరణ గ్రామాలు దంతమూరు ఎల్దుర్తి తిమ్మాపురం రాయవరం రాపత్తి భోగాపురం బి పచ్చిపాడు కుమార్పురం కందరాడ రెండు మల్లవరాలు గొల్లపురం టౌను పిఠాపురంలో పార్టు చిత్రాడలో పార్టు మొత్తం ఈ గ్రామాలన్నీ కూడా నీరు లేకుండా ఎండిపోయి రైతులు ఏమి చేయాలని దిక్కు దోచని పరిస్థితుల్లో ఉన్నారు సుమారు దగ్గర లే దగ్గర లేదంటే డెబ్భై ఎనభై కోట్ల రూపాయలు రైతులు నష్టపోతున్నారు ఈ పదిహేను వేల ఎకరాల్లో దగ్గర దగ్గర నిచ్చే ఎకరానికి యాభై వేలు నష్టపోతున్నారు ప్రభుత్వం రెండో పంటకు నీరు ఇస్తుందని చెప్పి ఇరిగేషన్ మీటింగ్లో ప్రభుత్వం మంత్రులు అధికారులు కలెక్టర్ గారు ప్రకటించారు ఇప్పటి వరకు నీరు రావట్లేదు ఎక్కడా కాలువలు తావలేదు కాలువల్లో తూడు తీయలేదు నీరు వదిలితే కిందకు రాదు రైతులు ఎండిపోయి రోడ్లంతా తిరిగి దౌర్భాగ్య పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఈ పిఠాపురం నియోజకవర్గంలో కల్పించారు ఎక్కడి నుంచో వస్తారు ఓట్ల కోసం వచ్చి నాయకులు గెలిచిన నాయకులు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ రైతులు ఎలా ఉన్నారని పట్టించుకోరు మట్లు దోచుకోవడానికి తప్పితే వ్యాపారం చేసుకోవడానికి తప్పితే ఈ పొన్నూరు నుంచి వచ్చి నాయకులందరూ కూడా పిఠాపురం రైతాంగాన్ని మరి నోట్లో మట్టి కొట్టి ఇవాళ రైతులు రోడ్ను పడేశారు అదేవిధంగా పిఠాపురం ఏలేరు ప్రాజెక్ట్ నుంచి మూడు టీఎంసీలు తాండవకి ఇచ్చి రైతులకు నీరు లేకుండా చేసిన ఘనత కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిది ఎంపీ గీత ఎమ్మెల్యే దొరబాబు కూడా తెలియజేస్తా ఉన్నాం ఏది ఏమైనా ఇవాళ రైతుకి రెండో పంటకు నీరు లేదు ఏలేరు నుంచి నీళ్లు వదలరు వదలరు నీరు కావాలంటే ఎకరానికి ఏడు వందల రూపాయలు ఇవ్వాలి వైఎస్ఆర్సీపీ నాయకులకి ఇప్పుడు కొత్తగా వచ్చిన వైసీపీ ఇన్ఛార్జికి ఎమ్మెల్యేకి ఇది నీళ్ల వ్యాపారం కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో జరుగుతుంది నీళ్లు కావాలంటే ఏడు వందల కోట్టు ఎకరాన్ని నింపుకో లేదంటే ఎండిపో ఇది రైతులను ఏడిపించే పరిస్థితి కోట్ల రూపాయలు పిఠాపురం రైతాంగం నష్టపోతున్నారు పదిహేను పదిహేను వేల ఎకరాలు నీరు లేకుండా ఉంది అదేవిధంగా కొండవరం గ్రామం కూడా ఎండిపోతా ఉంది ఒక పార్ట్ అన్ని రకాలుగా ఏలేరు కింద ఉన్న ఇంచు ఇంచుమించు సిక్స్టీ పర్సెంట్ శాతం ఈవేళ ఎండిపోయి రైతులు నష్టపోయి పరిస్థితికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు దీనికి కారణం చంద్రబాబు ఉన్నప్పుడు ఈ పిఠాపురాన్ని పంటలు లేవు రెండు పంటలు పండట్లేదు అప్పులు పాలైపోయిన రైతాంగం అంతా కూడా పాదయాత్రలో మొరపెట్టుకుంటే చంద్రబాబు నాయుడు వెంటనే పురుషోత్తపట్నం ఎత్తిపోతాలని పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో ఇచ్చి సక్సెస్ శామన్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము పండిస్తే ఈవేళ పెనాల్టీ డబ్బులు కానీ కరెంటు డబ్బులు కానీ కట్టలేని దగ్గములు ఈ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రిని అడగలేని దములు ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే ఏం నిలదీయలేరా మీ సొంత ఊరు అయితే నిలదీయరా మీ సొంత నియోజకవర్గం అయితే నిలదీయరా పొన్నూరు నుంచి వచ్చినా మిమ్మల్ని గెలిపించారు కదా గెలిపించిన వాళ్ళకి న్యాయం చేయాలని బుద్ధి లేదా మీ అందరికి ఈవేళ రైతుల రైతులు నోట్లో మట్టి కొట్టి రైతులను రోడ్లు పడేసి ఈవేళ పంటలు నష్టపోయి పిల్లల మెల్లలో బంగారం అంతా కూడా బ్యాంకుల్లో పెట్టుకున్నాం పెట్టించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఏది ఏమైనా మీరు తక్షణం రోజుకి పదిహేను వందల క్యూసిక్ చెప్పిన నీరు రైతాంగానికి ఇవ్వాలి పిఠాపురం రైతాంగానికి కాలవల్లో తూడు తీయాలి కాలవలు తవ్వించాలి రెండో పంట కనుక నష్టపోతే పిఠాపురం రైతులు ఎకరానికి ముప్పై ఐదు వేలు చెప్పున నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని ఈ ముఖ్యమంత్రిదని తెలియజేస్తూ రైతులకు నీరు రాకపోతే రేపు మళ్ళా ఇరిగేషన్ ఆఫీసులకు తాళలేస్తాం అంతగా రాకపోతే కలెక్టర్ ఆఫీసు ముట్టడిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం